కాకినాడ జిల్లా కరప మండలం నడకుదురు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆయుష్ విభాగం, అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్ సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. అలయన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ క్లబ్ అధ్యక్షులు, ఎస్ఎల్సిసి మెంబర్ అలై మద్దా వికాస్ అధ్యక్షతన జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో యోగా గురువు పెంకే లోవరాజ్ సారథ్యంలో గ్రామ ప్రజలకు యోగాపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్టిక్ 106 గవర్నర్ అలై పెంకే గోవిందరాజు, విశిష్ట అతిథిగా సౌత్ మల్టిపుల్ ట్రెజరర్ అలైవనం శ్రీనివాసరావు, గౌరవ అతిథిగా రాష్ట్ర BC corporation director, Lions Club Inner Wheel committee member అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ చప్పిడి, గవర్నర్ గోవిందరాజు, ఎస్ఎంటి శ్రీనివాసరావు మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యానికి యోగా సంజీవని వంటిదని, ప్రతిరోజు క్రమం తప్పకుండా ఒక గంట యోగా చేసినట్లయితే హాస్పిటల్ చుట్టూ తిరిగే అవసరం ఉండదని అన్నారు. అలాగే ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ విశాఖ వస్తున్న సందర్భంగా సుమారు 5 లక్షల మంది ఈ యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్నారని, ఇది ప్రపంచ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు అని అన్నారు. అనంతరం ఎన్నో సంవత్సరాల నుండి యోగాలో శిక్షణ ఇస్తున్న యోగా గురువు లోవరాజును ముఖ్య అతిథులు, క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి అలై నీలపల శ్రీనివాసరావు, డిస్టిక్ చైర్పర్సన్ అలైవనం ఉపేంద్రనాథ్, అలై కుమార్, అలై సిహెచ్ గణేష్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంగా ప్రతి యోగా దినోత్సవం రోజున మనకి అలయన్స్ క్లబ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు మనతో షేర్ చేసుకొని ఆసనాభ్యాసం సాధన చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు అలయన్స్ క్లబ్ డైరెక్టర్స్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు మనతో కాస్త షేర్ చేసుకోవాల్సిందిగా డాక్టర్ చప్పిడి వెంకటేశ్వర గారిని పిలుస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ఈ యోగా డేని ప్రారంభించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే అంతకుముందు మనం యోగా చేయలేదంటే అంతకుముందు యోగా చేస్తూనే ఉన్నాము, అది మన సంస్కృతిలో ఒక భాగం. అయితే ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి తెలియచెప్పారో అప్పటి నుంచి కూడా రెగ్యులర్గా అందరూ యోగా చేయటము, ఈ యోగా డేని మనం అమలు జరుపుకోవడం కూడా జరుగుతుంది. అయితే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రేపు వైజాగ్లో 5 లక్షల మందితో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కేటట్టు చాలా ముమ్మరమైన ప్రయత్నాలు చేశారు. దగ్గర దగ్గరగా 335 బ్లాకులుగా పెట్టి రేపటికి ప్రస్తుతానికి 3,36,000 సుమారు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా QR code ఇవన్నీ ఉంటాయి. అంటే ఏదో మనం వచ్చాము లేవో 100 మంది ఉన్నాము వెళ్ళిపోయాము అన్నట్టు కాకుండా కౌంటింగ్ కరెక్ట్గా రావాలి గిన్నీస్ బుక్లో ఎక్కాలంటే ఆ విధంగా చేయడం జరిగింది. నిన్ననే నేను సాయంకాలం వెళ్ళి చూడటం జరిగింది. అంటే వైజాగ్ రామకృష్ణ బీచ్ దగ్గర నుంచి అటు విజయనగరం వరకు మొత్తం అంతా కూడా కూర్చోవడానికి ఇవన్నీ ఏర్పాట్లు కూడా ప్రభుత్వం ఘనంగా చేసింది. అయితే ఈ యోగా అనేది మన ఆరోగ్యం కోసం మన మనసుకు నచ్చి మనం చేయాలి తప్పించి ఎవరో చెప్పారని చేయడం అయితే మాత్రం జరగదు. కారణం ఏంటంటే నేనే ఉదాహరణ. ఈ 3 సంవత్సరాల నుంచి యోగా క్లాసులు రావడము, యోగా గురువులు నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ నా పని ఒత్తిడిలో రెగ్యులర్గా దీనికి సమయం కేటాయించి వెళ్ళలేకపోతున్నాం. ఇప్పుడు సపోజ్ మనం మొక్కలు నాటాలనుకుంటున్నాం, గవర్నమెంట్ మొక్కలు నాటమంటుందో మొక్క తెస్తాము, బకెట్లో నీళ్లు పోస్తాము, ఫోటో తీయించుకుంటున్నాము, వెళ్తున్నాం. కానీ ఆ మొక్కను సంరక్షించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఉండట్లేదు ఎవరు. సో నిజంగా అలా ఉండుంటే ఎన్నాళ్ళ నుంచో మనం పర్యావరణానికి మొక్కలు నాటుతున్నాం, ఎన్నో మొక్కలు, బోల్డన్ని మొక్కలు ఉండాలి. కానీ ఈరోజు లేదు. మన కర్ణాటకలో చూడండి, ఒక లేడీ మొక్కలు నాటి మొత్తం ఎంత పేరు సంపాదించుకుందంటే ఆవిడ చిన్నప్పటి నుంచి అదే పని చూసే ఉంటారు మీరు. సో ఆ విధంగా మనం ఎంతో కొంత మన రొటీన్, మన ఒక సొంత పనులతో పాటు సమాజానికి ఉపయోగపడే చిన్న చిన్న సర్వీసులు, అంటే పెద్దగా మనం చేయలేకపోయినా చిన్న చిన్న సర్వీసులు చేసి మనం భాగస్వాములు అయితే మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. Thank you.
ఈరోజు గవర్నమెంట్ వారు ఈ 1 మంత్ కూడా యోగా దినోత్సవం కింద ప్రకటించడం జరిగింది. మరి ఈరోజు ఈ నెల 1 మంత్ నెలల నుంచి కూడా అందరూ కూడా రెగ్యులర్గా చేస్తున్నారు. మరి ఇది రేపు లాస్ట్ డే కింద ప్రకటించడం జరిగింది. మరి మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే భావంతో మనకి డైలీ కూడా వాకింగు, ఎక్సర్సైజ్లు అటు అలాగే రెగ్యులర్గా ఎలా చేసుకుంటున్నామో దానికంటే ఇది అయితే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించుకుంటే చాలా బాగుంటుంది. మేము అందరం కూడా యోగాకి వెళ్ళి ఇంచుమించు అంటే మధ్య మధ్యలో మానేయటం మళ్ళీ వెళ్ళటం అలా జరుగుతుంది. అలా కాకుండా రెగ్యులర్గా వెళ్ళి మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటామని భావిస్తున్నాం.
నమస్కారం. మరి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యోగాంధ్ర అనే ప్రోగ్రామ్ని మరి ప్రపంచంలో అన్ని దేశాలు కూడా మరి ఈ రోజుని యోగా మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ప్రతి దేశాలు కూడా యోగాని అవలంబిస్తున్నాయి. మరి దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా మన ప్రధానమంత్రి గారు కూడా దీన్ని యోగాంధ్రని మరి ఆయన కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరి మన ఆంధ్రాకి మరి రేపు రాబోతున్నారు కాబట్టి మరి మనమందరూ కూడా అంటే చాలా మటుకు చేస్తున్నారు, కానీ మేము కూడా అలా వస్తున్నాం మళ్ళీ వెళ్తున్నాం అని దీన్ని కంటిన్యూ చేయలేకపోతున్నాం. గురుగారు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, కానీ ఎవరు ఒత్తిడిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ మరి నేను హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నందుకు మరి మీ అందరికీ సూచన ఏంటంటే ఆల్రెడీ మీరు చేస్తున్నారు, సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా యోగా మీద మరి ఇంట్రెస్ట్ కలిగేలాగా యోగాలో మరి ఏమేమి జరుగుతున్నాయి అనేది మనం కూడా కొంత వివరిస్తే మరి సొసైటీలో ప్రతి ఒక్కరు కూడా యోగా చేసినప్పుడు అందరికీ మంచి ఆరోగ్యం అనేది మరి అందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చికిత్స అనేది ఏదైనా జబ్బు పడినప్పుడు కానీ ఏదైనా వాతావరణ రీత్యా వచ్చే చిన్న చిన్న మార్పుల్లో డయేరియా కానీ ఇలాంటివి వస్తుంటాయి, అవి తాత్కాలికంగా ఉంటాయి. కానీ ప్రతిరోజు మనం యోగా చేసినప్పుడు మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఇప్పటి నుంచైనా ప్రతి ఒక్కరు కూడా మరి యోగాను అవలంబిస్తే ప్రతి ఒక్కరు కూడా యోగా చేస్తే మరి అందరి జీవితాల్లో కూడా మంచి ఆరోగ్యంగా నిలుస్తామని, మరి సొసైటీకి కూడా మనం మన వంతుగా ఎంతో కొంత సర్వీస్ చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి సొసైటీ మీద కూడా అవగాహన కలుపుకుని ప్రతి ఒక్కరికి కూడా సహాయపడేలాగా అందరూ కృషి చేయాలని మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని మరి ప్రతిరోజు నిర్వహిస్తున్న గురువు గారికి మరి ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మమ్మల్ని ఆహ్వానించినందుకు కూడా మా అలయన్స్ క్లబ్కి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి మరి గురువు గారికి కూడా లోవరాజు గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.